వరద కాలువకు వెంటనే నీటిని విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కోరుతూ జగిత్యాల జిల్లా కథలాపూర్ మండల కేంద్రంలో రైతులు ధర్నా చేశారు. మేడిపల్లి, భీమారం, కథలాపూర్ మండలాల రైతులు కోరుట్ల, వేములవాడ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ నెల 24వ తేదీలోపు నీటిని విడుదల చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చి ధర్నాను విరమించారు. దాదాపు 2 గంటల పాటు సాగిన ఈ ధర్నాలో వాహనాలు ఎక్కడికక్కడ రోడ్లపై నిలిచిపోయాయి. రైతులు మాట్లాడుతూ వర్షాలు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయని, వెంటనే కాళేశ్వరం జలాలతో వరద కాలువ నింపాలని డిమాండ్ చేశారు. వరద కాలువపై వేల ఎకరాలు ఆధారపడి ఉన్నాయన్నారు.
ఏదైతే ఒక చుక్క నీరు లేక రైతాంగం అంతా కూడా దాదాపు 50 రోజులు నాట్లేసి రైతులందరూ కూడా నష్టపోతున్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, ఇది పూర్తి స్థాయిలో గత ప్రభుత్వాలు ఏదైతే జీవన్ నదిగా ఉంచాలని వారు 360 రోజులు నీటిని ఉంచారు. ఈనాడు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది ఈ కథలాపూర్, మేడిపల్లి, భీమారం మండల రైతులు ఈ కోరుట్ల నియోజకవర్గం నుండి కూడా అందరు ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఎంత తొందరలో నీళ్ళు ఇస్తే అంత తొందరలో ఆదుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ నిర్లక్ష్యానికి గురి చేయొద్దని, రైతులను కూడా ఇబ్బందులు చేయొద్దని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అఖిలపక్షం తరపున ఏదైతే వరద కాలువలో నీరు లేదు కాబట్టి ఇలా పెద్ద ఎత్తున రైతాంగం, అఖిలపక్ష నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం జరిగింది.
వరద కాలువ అనేది 360 రోజులు కూడా నీళ్లు ఉండాలని చెప్పి మన గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రంటే ఆ లక్షల కోట్లు మా ప్రజలై, ఎవరిని సొత్తు కాదు, అది మా ప్రజల సొత్తు. అది ఏ గవర్నమెంట్ పెట్టినా మా ప్రజల సొత్తు. కాబట్టి గవర్నమెంట్ ఏదున్నా పర్వాలేదు, కానీ మా రైతులకు నీళ్లు ఇచ్చేటోడు కావాలి, కానీ ఆడ నీళ్లు బంద్ పెట్టేటోడు కావాలన్నా? వరద కాలువకు కాళేశ్వరం నుంచి ఖచ్చితంగా నీళ్లు ఇచ్చేంత వరకు కూడా ఈ ధర్నా లాగై.